ఈనాటి రెండో పట్టణంలో మనం పౌలు గారి మాటలు వింటూ ఉన్నాం. తెస్సలోనిక ప్రజలకు రాసినటువంటి రెండవ లేఖలో 3వ అధ్యాయం 10వ వాక్యంలో, ఆ పని చేయని వాడు భోజనమునకు అనర్హుడు అంట. పని చేయనటువంటి వాడు భోజనం చేయటానికి అర్హత లేదు అని అంట. దేవుడి కాళ్ళు చేతులు ఇచ్చింది ఎందుకండి? దేవుడి తెలివితేటల జ్ఞానాన్ని ఇచ్చింది ఎందుకండి? అయ్యో కుంటోడంటే అనుకోవచ్చు, గుడ్డోడంటే అనుకోవచ్చు, వికలాంగులంటే అనుకోవచ్చు, కానీ అన్నీ ఉన్న మనకేం తక్కువైంది? మన భాషలో చెప్పాలంటే అన్నీ ఉన్న మనకేం రోగం? అదే కదా. Praise the Lord, hallelujah.
Hallelujah.
ఈరోజు చాలా మంది మన స్తోమత పెరిగింది, మనకన్నీ ఉన్నాయి ఇంట్లో. చాలా మందికి ఈరోజు పనిచేయాల్సినటువంటి అవసరం లేదండి. చాలా మంది టీటీపీకి అలవాటు పడుతున్నారు. తింటాం, తిరగటం, పడుకోవటం. ఎంత భయంకరమైన దారుణమైన జీవితం అండి ఇది. చిన్న పని కూడా చేయకోకుండా నీకు ఎలా తినాలనిపిస్తుంది? అది నేను చెప్పట్లేదండి, పౌలు గారు చెప్తున్నా. పని చేయనటువంటి వాడు భోజనానికి అనర్హుడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 6వ వాక్యం నుంచి మనం చదివితే, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వాక్యం నుంచి చదివితే, సోమరి చీమలను చూడుము, వాని జీవితము చూచి బుద్ధి తెచ్చుకొనుము. ఎంత వాక్యం చెప్తుంది? సోమరి చీమలు, చీమలు ఎంత చిన్నయండి, చీమలు ఎంత చిన్నవి, వాటిని చూసి బుద్ధి తెచ్చుకో. మనము ఏ పరిస్థితిలో ఉన్నాం ఈరోజు? మన కుటుంబంలో ఉన్నారేమో, మన వీధుల్లో ఉన్నారేమో, మన పిల్లలు ఆ విధంగా ఉన్నారేమో, మన కుటుంబ సభ్యులు ఆ విధంగా ఉన్నారేమో. ఇదో వాక్యం, దేవుని యొక్క వాక్యం అయితే, సోమరి చీమలను చూసి బుద్ధి తెచ్చుకొనుము. వానికి నాయకుడు లేడు, పర్యవేక్షకుడు లేడు, అధికారి లేడు. అయినను అవి వేసవిలో ఆహారం చేకూర్చుకొనును, కోతకాలమున ధాన్యమును సేకరించుకొనును. సోమరి, నువ్వెంతకాలం పండుకొందువు? ఎప్పుడు నిద్ర మేల్కొందువు? ఇంకను కొంచెం సేపు కన్ను మూసి, కొంచెం నిద్రించి, కొంచెం చేతులు ముడిచి విశ్రాంతి తీసుకోగోరేదో కాబోలు. కానీ ఇంతలోనే దారిద్ర్యము దోపిడి కాని వలె మీ మీదికి వచ్చును, పేదరికము ఆయుధ హస్తుని వలె నీ పైకి వచ్చును. Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise యేసువా వందనం.
యేసువా వందనం. యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
దేవుని బిడ్డలు సోమరిపోతులుగా ఉండకూడదు. ఇది ఒక చావైన పాపం. సోమరితనం అనేది కూడా ఒక చావైన పాపం. నా ఇష్టం అనుకునేది కాదు ఇది. పౌలు గారు ఖచ్చితంగా చెప్తాను, నువ్వు పని చేయటం లేదా నువ్వు భోజనం చేయటానికి అర్హత లేదు, నువ్వు తినటానికి అర్హుడి కాదు. నువ్వు గొప్ప గొప్ప పనులు చేయి, చిన్న పనైనా చేయండి అండి, చిన్న పనైనా చేయండి. ఈరోజు ఎక్కడ ఈ పనే చేయాలని ఆ ఖరారు ఏం కాదు కదా, ఏదన్నా ఒక పని చేయండి. నీ బిడ్డలకు ఉపయోగపడే, నీ కుటుంబానికి మేలు చేసే చిన్న పనన్నా చేయండి. టయానికి కూర్చొని ఎలా తినబుద్ధి అయింది. ఈరోజు మనం దేవుని వాక్యం వింటూ ఉన్నాం. చీమలు చూసి నేర్చుకో, ఈ సోమరితనం వద్దు, మహాభయంకరమైన పాపం. దేవుడు లాంటి వాడే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు 6 రోజులు కష్టపడి పనిచేశాడు. ఆయన 7వ రోజు విశ్రాంతి తీసుకున్నాడంట. 7వ రోజుని దీవెనకరంగా మార్చాడంట. ఆయన 7వ రోజును ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆది కాండం 2వ అధ్యాయం 2వ వాక్యం మనం చదివితే 6 రోజులు పనిచేసినటువంటి దేవుడు 7వ రోజున విశ్రాంతి తీసుకొనేను. కానీ ఈరోజు కొంతమందికి అంత విశ్రాంతి, 24x7 విశ్రాంతి, టీటీపీ తప్ప ఏమీ లేదు. భయంకరము, పాపమది. నీకు శాపము, నీ బిడ్డలకి కూడా శాపం. జాగ్రత్త సుమా. భోజనం చేసేటప్పుడు నీకు గుర్తు రావాలి, ఈరోజు నేనేం పని చేశానని ఈ అన్నం తినగలుగుతున్నా. Praise the Lord. Hallelujah.
Hallelujah.
యేసువా వందనం.
యేసువా వందనం.
ఈరోజు దేవుని వాక్యం అదే. దేవుని యొక్క దినం వచ్చిందాక ఈ తింటూ తిరుగుతూ పడుకుంటూ నీ జీవితాన్ని నాశనం చేసుకోవాకు. విలువైన జీవితం ఇది, అమూల్యమైన జీవితం ఇది. దేవుని బిడ్డవు నువ్వు, దేవుని రూపం నువ్వు, దేవుని యొక్క పోలిక నువ్వు. దేవుని రూపాన్ని, దేవుని పోలికను అవమాన పాలు చేయవాకు, అవమాన పాలు చేయవాకు. నిన్ను చూసి వీళ్ళేం దేవుని బిడ్డలు రా బాబు, నిన్ను చూసి వీళ్ళేం దేవుని బిడ్డలు, వీళ్ళదేం భక్తి, వీళ్ళదే విశ్వాసం అని మన వల్ల దేవుని నామానికి అవమానం జరిగితే అది ఎంత దారుణం. దీవెనకరం కాదు, శాపకరం.